నెల్లూరు నగరంలోని పద్మావతి నగర్ పుట్ట రోడ్డు అద్దాల సాయిబాబా మందిరం దగ్గర సోమవారం నాడు మునేంద్ర కన్స్ట్రక్షన్స్ నూతన కార్యాలయంను ప్రారంభించినారు. ప్రముఖ బేల్దారి మేస్త్రి ఎర్రా ప్రసాద్ కుమారుడు మునేంద్ర గారిచే విశేష పూజలు నిర్వహించి కార్యాలయంను ప్రారంభించారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులను ఆహ్వానించి వారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట ఎంకేఆర్ వాకర్స్ అసోసియేషన్ వారు పాల్గొని మునేంద్ర కన్స్ట్రక్షన్స్ దినదినాభివృద్ధి చెంది ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంకేఆర్ వాకర్స్ అసోసియేషన్ కమిటీ సభ్యులైన తిరపనబాటి వెంకటేశ్వర రెడ్డి, పోకల శ్రీనివాసులు, సూరి ఆదిశేషయ్య, జోగి సురేష్, ఇరగరాజు రామకృష్ణ, దామరమడుగు సురేంద్ర, ఫైర్ బాబు, ఎస్బీఐ భాష, సూరి వెంకట సుబ్బయ్య, చిరువెల్ల వెంకటేశ్వర్లు, కరకంబాకం మస్తాన్, పెనుబోలు శ్రీనివాసులు రెడ్డి తదితరులు.
Wait any? Wait one second. Smile.
ఒక్క నిమిషం అటు వచ్చేసి మీరందరూ.
సరిపోతుంది. అని ఇటు చూడండి. For back. Okay, thank you. ఇటు చూడండి. స్మైల్ అనేది.